సార్ నా పేరు నాగేంద్ర సార్, మాది కడితోట, ఆదోని మండలం, కర్నూలు డిస్టిక్. ఫస్ట్ వచ్చేసి ఆక్సిజు రొటెక్స్ కొట్టిన. నాకు కొట్టడం వల్ల సైడ్ లా బ్రాంచ్లు ఎక్కువ వచ్చినాయి. అయిన తర్వాత చిగురు ఎక్కువ వచ్చింది. వచ్చేసిన తర్వాత రెండో రౌండ్ వైకే స్టారు ఫ్రైడ్ వేసిన. ఫ్రైడ్ వేసడం వల్ల జిగిపోయింది, ప్లస్ మళ్ళా బాగా చెట్టు పెరుగుదల వచ్చింది. మూడో రౌండ్ వచ్చేసి ఆక్సిజు రోడ్ ఇది వాయువు యంత్ర వేసిన, సూర్యం మూడు వేసిన సార్.
వాయంత సూర్య. ఉమ్.
మూడు వేసిన తర్వాత కాపు బాగా సెట్ అయిందనమాట.
ఉమ్.
కాపు డ్రాప్ లేదు. ప్లస్ మనకి ఇప్పటివరకు చెట్టు కూడా ఏం నగ్గలేదనమాట. మనం ఎక్కడ చూసినా కానీ సైడ్ బ్రాంచ్లు అట్లే ఉన్నాయి. అయిన తర్వాత కొమ్మ కొమ్మకి కాయలు ఒక ఐదు కాయలు ఉన్నాయి అనమాట. ఎక్కడ చూసినా కానీ మనం కొట్టడం వల్ల చాలా సంతోషంగా ఉందన్నమాట.
అంటే ఇప్పుడు కంటిన్యూగా ఒక మూడు రౌండ్లు కొట్టారన్న మనది.
మూడు రౌండ్లు కొట్టినా సార్.
ఆ? ఇది ఎన్ని రోజులు పైరు?
ఇది సార్ ఎనభై రెండు రోజులు సార్.
ఎనభై రెండు రోజులు కాపు ఇది.
అవును సార్.
మీరు కంటిన్యూగా మూడు సార్లు వైకే మందులే కొట్టున్నారు.
వైకే వైకే ల్యాబ్లెట్ కొట్టినా సార్.
ఉమ్. మీకు ఎట్లా ఉన్నది అంటే కంటిన్యూ కొట్టుకున్నా మీకు ఎట్లా ఉంది?
పర్లేదు సార్, బాగా చేంజ్ అవుతుంది సార్.
చేంజ్ అవుతుంది.
ఇంకా ఒకటి సార్, కొట్టిన తర్వాత ఇరవై పదహైదు రోజుల వరకు మనకి అంటే ఎన్నుకునే రిజల్ట్స్ రాదనమాట.
ఆ. ఆ, టైం పడుతుంది.
టైం పడుతుంది సార్.
ఆ.
కనీసం ఒక ఎనిమిది రోజులన్నా పది రోజులన్నా కావాలి సార్.
ఆ.
ఏమంటారంటే వేరే వాళ్ళు కొట్టినాము పని చేయలేదు పని చేయలేదు అంటున్నారు, కానీ కొద్దిగా టైం తీసుకుంటుంది.
ఉమ్. టైం తీసుకుంటుంది. ఒక ఐదారు రోజులకి బాగా కనిపిస్తుంది.
కనీసం ఎనిమిది రోజులన్నా కావాలి సార్.
అవును,
ఎనిమిది రోజులు అయితే మనకి రిజల్ట్స్ అప్పుడు తెలుస్తుంది.
అప్పుడు తెలుస్తుంది.
ఏం వేరే వేరే మందులు కొట్టినా నేను కానీ పక్కన ఆ దానికి దీనికి చేంజ్ చేయమంటే నాకు ఇది చాలా కొట్టడం వల్ల సులభంగా ఉందన్నమాట. ఇంకొకటి వేరే
ఎందుకంటే మనది రిజల్ట్ ఎక్కువ ఎక్కువ రోజులు కనిపించవచ్చు, కానీ లాంగ్ కూడా ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ.
మన పదహైదు రోజుల వరకు పనిచేస్తుంది.
అవును సార్, పదహైదు రోజులు వస్తుంది సార్.
అదేంటంటే వాళ్ళు కొట్టే మందులు ఏంటంటే తొందర రిజల్ట్ చూపిస్తాయి, తొందరగా అయిపోతాయి. వారానికి మళ్ళీ వేరే మందు మళ్ళీ కొట్టాల్సి వస్తుంది.
తొందరగా ఇది కూర్చోబడుతుంది సార్. కొట్టాల్సింది
సో అలాంటప్పుడు ఏమైందంటే పెట్టుబడి కూడా ఎక్కువవుతుంది. అంటే ఒకసారి కొట్టేది వాళ్ళు రెండుసార్లు కొడతారు.
రెండు సార్లు వస్తుంది.
సో అది కూడా మీకు డిఫరెన్స్ బాగా కనప మీరు గమనించాలా.
అవును సార్.
మీరు అంటే పెట్టుబడి కూడా తక్కువ అవుతుంది కదా దీంతో పోల్చుకుంటే.
మనకి ఇప్పటివరకు అంటే బాగా కనపడుతుంది సార్. బాగా మన సూర్యము వాయువు యంత్రం కొట్టినా కదా సార్, కాపు డ్రాప్ ఏం లేదు సార్.
వాయం ఫ్లవర్ డ్రాపింగ్ ఎక్కలేదు మీకు.
ఎక్క అస్సలు ఎక్కడా లేదు సార్.
అంటే భారీ వర్షం పడింది మనకు ఆదోన్లో, మనకి ఫ్లవర్ డ్రాపింగ్ కూడా ఎక్కడే లేదు.
రెండు పట్లు పడింది సార్ వర్షం, ఎక్కడ ఏం లేదు సార్. ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు పడింది. మళ్ళీ తిరిగే రోజు నైట్ పదకొండు గంటలప్పుడు పడింది సార్. భారీ వర్షం పడింది, కానీ ఎక్కడ డ్రాప్ కాలేదు సార్.
భారీ వర్షం పడింది.
మీరు ఎక్కడ చూడండి, ఎక్కడ లేదు.
ఎక్కడైతే డ్రాప్ అయితే ఎక్కడే లేదు. క్రాప్ సెట్టింగ్ కూడా బాగుంది కదన్నా.
బాగుంది సార్.
ఇప్పుడు ఎన్ని కాయలు ఉండొచ్చు ఒక చెట్టుకు? ఒక ట్వంటీ థర్టీ కాయస్ ఉండొచ్చా?
ట్వంటీ ఫైవ్ ఉంటుంది sir, twenty thirty వరకు ఉంటుంది సార్.
Twenty five to thirty, ఒక ఇరవై ఐదు నుండి ముప్పై కాయలు కూడా సెట్ అయినాయి ఆల్రెడీ.
ముప్పై కల ఉంటుంది సార్, ఆరాం ఉంటుంది సార్. ఇక్కడ దాకా ఉంటుంది సార్.
ఆరాం ఉంటుంది. బాగుంది, కాపు కూడా బాగా సెట్ అవుతుంది.
కాపు కానీ ఇక్కడ మీకు ఇక కొమ్మకి మనకి ఆక్సిజన్ రోడ్ కొట్టడం సైడ్ బ్రాంచ్లు ఎక్కువ వస్తాయి సార్.
ఎక్కడ కానీ పెను బా బ్రాంచెస్ బాగా వస్తాయి.
సైడ్ లాకులు వచ్చేస్తాయి నీకు. కొమ్మకి ఐదు కాయల వరకు ఉంటుంది సార్ ఒక కొమ్మకి సార్.
ఒక కొమ్మకు ఐదు నుండి ఐదు ఆరు కాయలు ఉంటాయి.
ఇక్కడ
బ్రాంచ్లు కూడా బాగున్నాయి మీకు. మనకి అదే మనకు కొట్టడం అని అంటే బ్రాంచెస్ బాగా వస్తాయి, బెట్టను తట్టుకుంటాయి
అవును సార్. ఎండకు కూడా తట్టుకుంటుంది సార్. మనం ఒకరోజు పదహైదు ఒక వారం వర్షం పోయింటే కానీ నేను కొట్టినాను సార్, వర్షం పోయింది.
తట్టుకుంటాయి. ఆ, ఆ, ఆ.
పది రోజులైంది సార్. అయినా వేరే వాళ్ళు అన్ని చేను వాడమకం పడిన ఇది వాడమకం పట్టలేదు సార్. చెట్టు జోలేదు లేమంట,
అదే అదే మన చొట్ట అదే చెట్టు జాలేదు, బెట్టకు తట్టుకుంటుంది అనమాట.
బెట్టకు తట్టుకుంటుంది అనమాట.
ఒక వారు ఒకసారి వర్షం కట్ట నీళ్ళు కట్టినట్లు ఉంటుంది అనమాట.
కొట్ట మనకి చాలా తృప్తి కనపడుతుంది అనమాట చెట్టు కొట్టడం వల్ల.
అదే అదేలేండి. మీకైతే వైక కొట్టుకున్నా బాగుంది కదా, రిజల్ట్ బాగుంది.
బాగుంది సార్, బాగుంది.
మొత్తం ఎన్ని ఎకరాలు అనేది?
మొత్తం అది ఇది ఏడు ఎకరాలు సార్.
ఏడు ఎకరాలు మొత్తం
ఏడు ఎకరాలకు మొత్తం వెహికల్ లైబ్రరీ మొత్తం ఇదే సార్.
కొట్టిన కొడుతున్నారు. ఉమ్. అంటే మీరు ఫస్ట్ టైం అన్నా మీరు కొట్టడం ఇది?
లేదు సార్, ఇది నా నా ఐదేళ్ళు అవుతుంది సార్ దీంతో.
ఫైవ్ ఇయర్స్ అవుతుంది. అంటే ఫస్ట్ చిల్లికి వాడుతూ ఉంటారు, చిల్లి స్టార్ట్ ఉంటే మళ్ళీ ఇప్పుడు కాటన్కి.
ఫైవ్ ఇయర్స్ అవును సార్. ఇప్పుడు కాటన్ సార్.
లాస్ట్ ఇయర్ కూడా వాడారు కదా కాటన్కి, కాటన్కి వాడారు.
వాడాను సార్, వాడాను
ఇది ఈసారి వచ్చేసి రెగ్యులర్ వాడుతున్నారు.
సార్.
ఇంకా బాగుంది కానీ ఇది కొట్టుకోవడం వల్ల ఆ?
రెగ్యులర్ సార్. బా కొట్టడం వల్ల నాకు బాగుంది సార్, బాగుంది సార్.
బాగుంది కానీ Thank you అన్న.
Okay sir.
పది మంది కూడా వాడుకోవచ్చు కదన్నా?
చెప్పుతాను సార్, చెప్పు. నా తరపున ఒక ఇరవై జనం చెప్పిన సార్.
మీ ఊర్లో కూడా మీ దా మీ తరపున చాలా మంది వాడుతున్నారు.
ఇరవై జనం ముప్పై జనం దాకా వాడుతున్నాను సార్ మా ఊర్లోనే సార్.
ఆ, మీ ఊర్లో ముప్పై మంది దాకా వాడుతున్నారు మీరు కొట్టిన తర్వాత.
వాడుతున్నాను కొట్టిన తర్వాత సార్.
మీ మీ సలహాలు కూడా తీసుకుంటున్నట్లున్నారు వాళ్ళు.
అవును సార్.
<laughs> మంచిదన్న, thank you అన్న.
Okay sir.